నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. ఇప్పుడు మానవతలో కాదు, మనం మానవతావాదులము. ఇప్పుడు అందరూ రోడ్డు మీదకి వచ్చి మనం ఉద్యమం చేయాల్సిన అవసరం ఉంది, మన ఐక్యతను చాటాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. యాక్చువల్ ఈ మన 29 మీటింగ్లో, ఆదోని మీటింగ్లో నన్ను కూడా ఒక ముఖ్య అతిథిగా పిలిచారు మన హర్షకుమార్ గారు. సో మీటింగ్ అయిపోయింది, అంత భోజనాలు చేసాము. తదుపరి కార్యక్రమం ఏంటంటే మన సాయిరామ్ గారు, మన మహానంది గారు వచ్చి, అన్న మనం రాష్ట్ర రాయలసీమ స్థాయిలో ఒక మీటింగ్ పెడితే చాలా బాగుంటుంది, మన ఐక్యతను చాటిన వాళ్ళు అవుతాము, మన స్ట్రెంత్ని తెలియజేసిన వాళ్ళు అవుతాము, మన ఐక్యత లేదు, మనం స్ట్రెంత్ని చూపించలేకపోతున్నాము, అందరూ మాలలు లేరు మాలలు లేరు అనే అభిప్రాయాన్ని వాళ్ళు వస్తున్నారు. ఈ అభిప్రాయాన్ని మనం బ్రేక్ చేయాలంటే మనం భారీ బహిరంగ సభ పెట్టాలా, అది ఎస్టీపీసీ మైదానంలో అయితేనే బాగుంటుంది అని చెప్పారు. అదే విషయం నేను హర్షకుమార్తో కూడా చర్చించాను. సార్ హర్షకుమార్ గారు కూడా దీనికి సానుకూలంగా వహించి మీటింగ్ అయిపోతేనే మళ్ళీ డాష్ మీద అందరం కూర్చొని మాట్లాడి హర్షకుమార్ చెప్పి మీరు అందరు కూర్చోండి, అశోక్ రత్నం రాధాకృష్ణ గారు ఉంటారు, దీని మీద మీరు కోఆర్డినేట్ చేస్తే నేను తప్పకుండా సహాయం చేస్తాను, ఆర్థికంగా కూడా నేను మీకు ఉంటాను అని హామీ ఇవ్వడం కూడా జరిగింది. మిత్రులారా, మనం చేసేది చాలా పెద్ద బహిరంగ సభ, పెద్ద టాస్క్. దీంట్లో రెండు ఉండాలి, మనం మన శక్తిని అంచనా వేసుకోవాలి, మన బలహీనతను కూడా అంచనా వేసుకోవాలి. నాకు మెయిన్ దీంట్లో మొబిలైజ్ చేస్తామనే విశ్వాసం అయితే మనకు ఉంది, కానీ ఆర్థికపరమైనటువంటి వనరుని ఎలా స్వీకరించాలనే దాని మీద మనం పూర్తిగా కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం ఎంత ఉంది. మన కర్నూలులో కూడా ఇంకో టీం ఉంది, ఆ టీంను కూడా మనం సంప్రదించి అందరూ ఒకే తాటి మీదకై వచ్చి ఒక జేఏసీగా ఏర్పడి ఒక నాయకుని ఎన్నుకొని మనం ముందుకు పోతే 100% సక్సెస్ అవుతామని నాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది. నాకు ఎలాంటి ఈగో ఫీలింగ్ లేదు, ఫలాని వాసుడనే నాకు ఇదేం లేదు. సామాన్య మాల కార్యకర్తగా నేను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మేము యువతను ముందు పెడతాను, నేను వెనుక ఉంటాను. నేను ఎక్కడ కూర్చోమంటాను, ఎక్కడైనా కూర్చోనా నేను సిద్ధంగా ఉన్నాను. మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే ఒక టీమ్గా ఏర్పడి ప్రతి గ్రామానికి వెళ్ళి మన సోదరులని చైతన్యపరచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేకపోతే మన భవిష్యత్ రాబోయే తరాలని మనం ఖచ్చితంగా వాళ్ళ భవిష్యత్ నాశనం చేసిన వాళ్ళం అవుతాము. వాళ్ళ భవిష్యత్ మనల్ని ఎట్టి పరిస్థితుల్లో క్షమించదు. అందుకోసమే ఇది కార్యక్రమానికి నేను పూర్తిగా సహకరిస్తున్నాను. ఇప్పుడు ఒక చిన్న, ఇప్పుడు కర్నూలులో పెట్టాలా నంద్యాలలో పెట్టాలా అన్నారు. మన పెట్టిన మీటింగు మన నాగర్ కర్నూలులో మాదిగల అత్యంత ఉన్న ప్రాంతం అది. కానీ అక్కడనే చూపించడం అది ఎందుకంటే మన వివేక్ వెంకటస్వామి గారు, మల్లు రవి గారు చర్చించి మాదిగలు ఎక్కువ ఉన్న కాడనే మనం సభ పెట్టి మనం సవాల్ విసరాలనే ధోరణితో ఉన్నారు. కానీ 100% వాళ్ళు అక్కడ సక్సెస్ అయ్యారు. దానికి వెనుక ఉన్న వాళ్ళు 100% మన మాల ఉద్యోగస్తులని, వాళ్ళ త్యాగాలని, వాళ్ళ శ్రమని ఖచ్చితంగా గుర్తించాలి. ఇట్లనే మనం ఇప్పుడు మాల ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ప్రతి దగ్గరకు పోవాలి, వాళ్ళని ఐక్యత చేస్తూ వాళ్ళని కూడా ఒక జేఏసీగా ఏర్పాటు చేసుకొని.